ఖుర్అన్ గ్రంథంలో మీ ప్రస్తావనే ఉంది. అవాక్కయ్యారా? మీరు సరిగ్గా విన్నారు. ఖుర్అన్ గ్రంథంలో మీ ప్రస్తావనే ఉంది. సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలా ఇలా తెలియజేస్తున్నాడు, లఖత్ అన్జల్నా ఇలైకుం కితాబన్ ఫీహి దిక్రుకుం అఫలా తాకిలూన్. దీని అర్థం, ప్రజలారా, మేము మీ వద్దకు ఒక గ్రంథాన్ని పంపాము, అందులో మీ ప్రస్తావనే ఉంది, అయినా మీరు అర్థం చేసుకోరేమిటి? అంటే మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా లాభం వైపునకు నడవాలి, నష్టం నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, మీ మనస్తత్వం, మీ జీవిత విషయాలే చర్చించబడ్డాయి. మీ నైతిక గుణాలలో ఏవి మంచివో ఏవి చెడ్డవో సుస్పష్టంగా చెప్పబడుతున్నాయి. అవి నిజమని మీ అంతరాత్మలు కూడా సాక్ష్యమిస్తాయి. మీ నైజం, మీ స్వభావం, మీ పుట్టుక, మీ అంతం గురించే చెప్పబడింది. మీ చుట్టుపక్కల వాతావరణం నుంచే అసలైన సత్యాన్ని సూచించే కొన్ని సూచనలు తీసుకొని చూపడం జరిగింది. లాభం వైపునకు పయనించడానికి ఇక ఎందుకు ఆలస్యం? ఖురాన్ గ్రంథం అన్ని భాషలలో అనువాదం అందుబాటులో ఉంది. కాబట్టి మీకు వచ్చిన భాషలో, మీకు నచ్చిన భాషలో ఈరోజే ఖురాన్ తీసుకొని చదవండి. ఎందుకంటే అందులో